వీనికి దుఃఖం కలుగుతుంది చూడు, అప్పుడు ఇక ఎన్నెన్నో దేవుళ్ళని ఎతుకులాడతాడు. అయితే దుఃఖం ఎట్లా కలిగింది అని అంటే ఇది ద్వయదోషంతోనే కూడుకున్నది. ముడిపడి కర్మము జ్ఞానం వదలకయా రెండు వెలస విశ్వమనున్నదే. ముడిపడ్డది ఇది. ఏమిటిది? కర్మము జ్ఞానము అనేటటువంటివి రెండు ముడిపడ్డాయి. కర్మము గొప్పదని కొంతమంది అంటున్నాము, జ్ఞానమే గొప్పదని కొంతమంది అని అంటారు. కర్మవాదులు ఏమని చెప్తున్నారు అంటే మనకు ఈ యొక్క మా వేదాల లోపల కర్మకాండ అని ఒకటి ఉంటుంది. ఆ కర్మకాండ లోపల ఏముంటుంది అంటే యజ్ఞాలు చేయాలి, హోమాలు చేయాలి, మరి ఇటువంటివి చేస్తే నీకు మళ్ళా మంచి జన్మ కలుగుతుంది, మంచి బుద్ధి కలుగుతుంది, మంచి ఇది కలుగుతుంది అని కర్మ కాండం లోపల ఇటువంటి సిద్ధాంతాన్ని వీళ్ళందరూ యజ్ఞయాగాదులు చేసేటివి, సత్కర్మాలు చేసేటివి, సజ్జన సాంగత్యం చేసేటివి, అదంతా ఇది కర్మకాండ.